హలో ప్రియమైన పెట్టుబడిదారులు, టచ్లో GURU.Markets కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు ప్రశ్నలో ఉన్న సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను మరింత జాగ్రత్తగా చూడవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. Ellomay Capital Ltd, ticker E L L O. మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా సమీక్షించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Ellomay Capital Ltd ఉపవర్గానికి చెందినది. గ్రీన్ ఎనభై ఆరు సంస్థలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము వీడియో చివరిలో ఆర్డర్లపై నిర్ణయాలను పరిశీలిస్తాము. కంపెనీ ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో మైనస్ ఏడు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం ఒకటి పాయింట్ ఏడు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా మార్కెట్లో మొత్తం మాస్ స్టాక్ మార్కెట్కు సగటు స్కోరు ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. కంపెనీకి మైనస్ ఏడు పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Ellomay Capital Ltd company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Ellomay Capital Ltd మరియు ఉపవర్గం షేర్లు. గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తున్నాం. Ellomay Capital Ltd సున్నా పాయింట్ నాలుగు శాతం డైనమిక్స్ చూపించింది. పదిహేను పాయింట్ ఒకటి శాతం ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. కార్పొరేషన్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Ellomay Capital Ltd విలువ ఇరవై ఒక్క సెంట్లు బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ నూట ఎనభై ఒకటి డాలర్లు బిలియన్లు. Ellomay Capital Ltd సున్నా పాయింట్ ఒకటి ఒకటి నాలుగు శాతం వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని చాలా చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ పదమూడు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. డెబ్బై తొమ్మిది డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో Ellomay Capital Ltd సున్నా పాయింట్ ఒకటి ఆరు ఐదు శాతం వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా Ellomay Capital Ltd మార్పిడి విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ ఒకటి ఒకటి నాలుగు శాతం, పుస్తకం విలువ సున్నా పాయింట్ ఒకటి ఆరు ఐదు శాతం. ఇది మార్కెట్ విలువ వాటా కంటే నలభై ఐదు శాతం ఎక్కువ.
మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది ఒకటి పాయింట్. కంపెనీ ఆర్థిక బాధ్యతలు సున్నా ఐదు మూడు రెండు బిలియన్లు. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో నాలుగు వందల తొమ్మిది పాయింట్ రెండు శాతం. కంపెనీ ఆర్థిక బాధ్యతల స్థాయిలో ఫలితం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభం యొక్క నిష్పత్తి సున్నాకి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గం సున్నాలో సగటు. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువను దాని లాభానికి అంచనా వేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ నాలుగు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తెలియవు. మరియు ఇది కంపెనీకి చాలా ప్రతికూలమైనది. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి నాలుగు పాయింట్ ఏడు. ఒకటి పాయింట్ ఆరు యొక్క ఉపవర్గ సగటు ఉపవర్గ సగటు కంటే నూట తొంభై నాలుగు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే దాని ఆదాయ సూచికకు మార్కెట్ ధర అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం నలభై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఇది కంపెనీ అవకాశాలకు అత్యంత ప్రతికూలమైనది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. మార్జిన్ మైనస్ తొమ్మిది పాయింట్ రెండు శాతం, ఉపవర్గం సగటు మైనస్ నాలుగు పాయింట్ ఆరు శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నాలుగు పాయింట్ ఆరు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ సున్నా సున్నా తొమ్మిది శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఒక వెయ్యి నూట అరవై ఏడు శాతం తక్కువ. ఇది సంస్థ యొక్క ప్రస్తుత మార్కెట్ విలువలో అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Ellomay Capital Ltd చాలా మటుకు రీవాల్యుయేషన్ వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఏడు వేల తొమ్మిది వందల ఎనిమిది వేల డాలర్లకు సమానం. మరియు ఉపవర్గానికి ఇది ఆరు వందల యాభై ఏడు వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ సూచికల మధ్య వ్యత్యాసం ఒక వెయ్యి నూట మూడు పాయింట్ ఏడు శాతం.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ వాల్యూమ్ యొక్క అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. కంపెనీ ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ నూట యాభై మూడు పాయింట్ ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు మైనస్ పంతొమ్మిది పాయింట్ మూడు వేల డాలర్లతో మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఆరు వందల తొంభై ఎనిమిది శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ఉద్యోగికి అమ్మకాల వాటా ఒకటి వెయ్యి ఆరు వందల డెబ్బై ఏడు డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా నాలుగు వందల ఇరవై రెండు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం రెండు వందల తొంభై ఏడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి రాబడి అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకానికి ఉన్న షేర్లు సున్నా పాయింట్ ఒకటి శాతం, ఉపవర్గం సగటు ఐదు పాయింట్ ఆరు శాతం. ఇది షార్ట్ స్క్వీజ్ ప్రమాదానికి సూచిక. సూచిక RSI పద్నాలుగు కంపెనీకి యాభై ఒక్క శాతం స్థాయిని చూపుతుంది. Ellomay Capital Ltd. ఉపవర్గంలో RSI స్థాయి పద్నాలుగు సుమారుగా నలభై ఆరు శాతం. సాంకేతికంగా సబ్కేటగిరీ సెక్యూరిటీలు స్టాక్ల మాదిరిగానే విలువైనవి. Ellomay Capital Ltd. కంపెనీ షేర్ల ప్రస్తుత విలువ సుమారు పదహారు డాలర్ల ఒకటి సెంట్. కంపెనీ షేర్ల కోసం ఏకాభిప్రాయ మదింపు అంచనా తెలియదు. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ తెలియదు. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికకు వెళ్దాం. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ నిర్ణీత సీజన్లో నిర్ణయ సమాచారం మరియు సూచన మూల్యాంకన వ్యవస్థతో ఖచ్చితంగా ప్రతిదీ కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. విశ్లేషణ ఆధారంగా Ellomay Capital Ltd. సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. పదహారు డాలర్లు ధర వద్ద పతనం కోసం ఆర్డర్ తెరవండి. కంపెనీ తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన విధానంపై ఆధారపడి ఉంటుంది. అకిమ్ యొక్క సూచిక లాభం పదమూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది వద్ద నిర్ణయించబడింది.
స్టాప్ లాస్ పద్దెనిమిది పాయింట్ ఒకటి రెండు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నాటి ఎక్స్చేంజ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఆర్ఓసికే ప్రధాన కొనుగోలు లావాదేవీ ఉంటుంది. ప్రధాన ఒప్పందానికి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసే సందర్భంలో ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ ప్రస్తుత ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రజలకు ధన్యవాదాలు. GURU.Markets, మీరు నిజంగా ప్రపంచం మొత్తంలో చక్కని ప్రేక్షకులు.